లయన్స్ క్లబ్ ఆఫ్ స్ఫూర్తి ఆధ్వర్యంలో శనివారం సూర్యాపేటలోని స్థానిక విద్యానగర్లో నిర్వహించిన ఉచిత కుట్టు శిక్షణ కేంద్రంలో శిక్షణ పూర్తి చేసుకున్న మహిళలకు కుట్టు శిక్షణ సర్టిఫికేట్లు అందజేశారు. ఈ సందర్భంగా Lions Club regional chairperson Ganduri Krupakar, Lions Club of Spoorthi అధ్యక్షురాలు బీరవోలు హైమావతి మాట్లాడారు.
లయన్స్ క్లబ్ ఆఫ్ స్ఫూర్తి ఆధ్వర్యంలో శనివారం సూర్యాపేటలోని స్థానిక విద్యానగర్లో నిర్వహించిన ఉచిత కుట్టు శిక్షణ కేంద్రంలో శిక్షణ పూర్తి చేసుకున్న మహిళలకు కుట్టు శిక్షణ సర్టిఫికెట్లు అందజేశారు. ఈ సందర్భంగా Lions Club regional chairperson Ganduri Krupakar, Lions Club of Spoorthi అధ్యక్షురాలు బీరవోలు హైమావతి మాట్లాడుతూ Lions Club of Spoorthi charter president Irigi Koteswari ఆధ్వర్యంలో ఈ కుట్టు శిక్షణ నిర్వహించడం జరిగిందన్నారు. మొత్తం మూడు విడతలుగా నిర్వహించిన ఈ శిక్షణలో నూట ఇరవై మంది మహిళలు శిక్షణ పొందారన్నారు. ఈ శిక్షణకు మహిళలు ఒక్కొక్కరు మూడు వందలు చెల్లించి ఉండేదని, కానీ ఆ భారం వారిపై పడకుండా శిక్షకురాలి రూపు పదివేల వేతనం తన సొంత ఖర్చులతో ఇచ్చినట్లు తెలిపారు. ఈ కుట్టు శిక్షణ మహిళలకు ఎంతో ఉపయోగపడుతుందని, మహిళలు తమ కాళ్లపై తాము నిలబడి స్వయం సమృద్ధి సాధిస్తారన్నారు. ఉచిత కుట్టు శిక్షణ కేంద్రాలను మహిళలు సద్వినియోగం చేసుకుని అభివృద్ధిలోకి రావాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో Lions Club of Spoorthi secretary Venna Kavitha, treasurer Daka Vijayalakshmi, Lions Club of Suryapet secretary Vempati Sabarinath, Mandadi Ramadevi, Kethireddy Padma, Koppu Sandeep, Mudugulagar Kalyani, Ismail, Anil, శిక్షకురాలు రేణుక తదితరులు పాల్గొన్నారు.